హలో ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి సంక్రాంతికి మనం వెళ్ళే ప్లేస్ ఎలా ఉండాలి? ఒక మహా అద్భుతంగా ఉండాలి కదా. సో ఈ రోజు మనం సంక్రాంతి స్పెషల్ చూడబోతున్నాం. ఏంటి స్పెషల్ అని చూస్తే ఒకే రోజులో నూట ఎనిమిది గుడ్లని దర్శించుకోబోతున్నాం. అబ్బో, ఒక్క రోజులో నూట ఎనిమిది గుడ్ల అయితే నూట ఎనిమిది వీడియోలు ఎలా చూడగలుగుతాం, తలనొప్పి వస్తుంది అనుకుంటారేమో. కాదు, ఒకే గుడిలో నూట ఎనిమిది విష్ణుమూర్తి అవతారాల్ని దర్శించుకోబోతున్నాం. మరి నూట ఎనిమిది అవతారాలు అదేంటి లెక్క అనుకుంటున్నారా? నూట ఎనిమిది దివ్య దేశాలు అంటే డివైన్ ప్లేసెస్. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి అరుపడై వీడుగల్ ఎలానో, అంటే ఆరు కొండలు ఎలానో, విష్ణుమూర్తికి నూట ఎనిమిది దివ్య దేశాలు. సో ఆ దివ్య దేశాల్లో స్వామివారు ఏ స్వరూపంతో ఉంటారో ఆ స్వరూపాలన్నింటినీ ఒకే చోట దర్శించుకోబోతున్నాం. ఇక్కడ తిరుమలలో స్వామివారు ఎన్ని అడుగులు ఎత్తున్నారో అదేలాంటి స్వరూపాన్ని గర్భగుడిలో చూడగలుగుతాం. గర్భగుడిలో ఉన్న స్వామివారిని మాత్రం మేము వీడియోలో చూపించట్లేదు కాబట్టి గర్భగుడిలో ఉన్న స్వామివారి ఫోటో మాత్రం వేస్తున్నాము. అది కాకుండా మిగతా నూట ఏడు దివ్య దేశాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉన్న స్వామివారి స్వరూపాలు అన్నిటినీ కూడా మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతేకాకుండా ఈ గుడిలో పద్దెనిమిది అడుగుల ఎత్తున్న గరుత్మంతుడు ఇంకా హనుమంతుడు వీళ్ళిద్దరి భారీ స్వరూపాల్ని కూడా దర్శించుకోబోతున్నాం. ఆలస్యం లేకుండా వీడియో చూసేద్దాం.
ఈ గుడి అయితే చెన్నైకి కాంచీపురంకి దగ్గరలో ఉండే Chengalpet అనే ప్రాంతంలో ఉంది. అక్కడ Tiruvadisoolam అనే ఒక గ్రామంలో ఉంది. చెన్నై నుంచి ఇక్కడికి వెళ్ళే దారి అయితే చాలా బాగుంది. రోడ్ మొత్తం కూడా ఏదో ఒక హిల్ స్టేషన్ లో వెళ్తున్నట్టుగా ఫీల్ ఉంది, అంత బాగున్నాయి రోడ్స్. కానీ ఆ Tiruvadisoolam అనే ప్రాంతంలో రోడ్స్ చాలా నారోగా ఉన్నాయి. సో ఇప్పుడైతే గుడికి వచ్చేసాము. ఫస్ట్ అయితే ఒక కరుమారి అమ్మవారి గుడి ఉంది. ఆ గుడి వీడియో నెక్స్ట్ వీక్ మీకు వేస్తాను. సో ఆ గుడి దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ మేమైతే ఈ నూట ఎనిమిది స్వరూపాలున్న విష్ణుమూర్తి గుడికి వెళ్తున్నాం. ఈ గుడిని నూటి ఎట్టు దివ్యదేశ పెరుమాళ్ కోవిల్ అంటారు. అంటే నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్న విష్ణుమూర్తి ఆలయం అని అర్థం. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కదా, ఇది బయట రాజగోపురం ఎంట్రన్స్ గురించి రెడీ చేస్తున్నారు. ఇదైతే గుడి యొక్క ఏరియల్ వ్యూ. సో గుడి ఎంట్రన్స్ కానీ గుడికి బయట ఉన్న ప్లేస్ అంతా కూడా కన్స్ట్రక్షన్ వర్క్స్ అవి జరుగుతుండడం వల్ల కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది. కానీ లోపలికి వెళ్తే మాత్రం ఆల్రెడీ ఈ నూట ఎనిమిది దివ్య దేశాలు అయితే మాత్రం పర్ఫెక్ట్ గా నిర్మించేశారు.
సో ఇక్కడికి మనం లోపల వెళ్ళాలంటే బయట అయితే మనకి డిస్ప్లే కనిపిస్తుంది. నూట ఎనిమిది స్వరూపాలని కూడా ఇక్కడ ఉంచారు. అంతేకాకుండా లోకంలోనే మొట్టమొదటి నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్న ఏకైక ఆలయంగా ఈ ఆలయాన్ని చెప్తారు. మధ్యలో కనిపించేది తిరుమలని పోలినట్టుగానే అక్కడున్న వెంకటాచలపతి స్వరూపంగానే ఇక్కడ గర్భగుడిలో ఉన్న వెంకటాచలపతి స్వామివారు. అంతేకాకుండా గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి పద్దెనిమిది అడుగులు ఎత్తున్న స్వరూపాలు ఉన్నాయి అన్న నోటీస్ బోర్డే మనం ఇప్పుడు చూసింది. ఇక్కడ ఈ గుడిలోకి మనం రావాలంటే మాత్రం మినిమం ఎంట్రీ టికెట్ అనేది మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. అంటే ఫ్రీ దర్శన్ అన్న ఒక కాన్సెప్ట్ ఈ గుడిలో లేదు. నూట ఎనిమిది దివ్య దేశాలని ఒకే చోట చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎంట్రీ టికెట్ అనేది తీసుకోవాల్సిందే. సో ఇలా మనకి ఒక్కొక్క నూట ఎనిమిది స్వామివారి యొక్క సన్నిధి కూడా చాలా చక్కగా మనం అలా గుడి ప్రదక్షిణ చేసి వస్తే మొత్తం కూడా పర్ఫెక్ట్ గా దర్శించుకునేలా సెట్ చేశారు. ఇంకా అక్కడ స్వామివారి స్వరూపానికి పక్కనే మనకి ఏ ఊర్లో ఉంది ఈ గుడి, ఇంకా ఈ గుడి పేరేంటి, అక్కడున్న స్వామివారి స్వరూపం పేరేంటి అనేది కూడా చాలా క్లియర్ గా బోర్డ్స్ లో ఇచ్చారు. ఇంకా ఫోర్ లాంగ్వేజెస్ లో కూడా అది ప్రింట్ అయి ఉంది. ఈ నూట ఎనిమిది దివ్య దేశాలు కూడా చాలా తమిళ కవుల చే పాడబడినవి. అంతేకాకుండా పన్నెండు మంది ఆళ్వార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కీర్తనల్లో ఈ నూట ఎనిమిది దివ్య దేశాల గురించి రచించారు. నూట ఎనిమిది దివ్య దేశాలు కూడా ఇండియాలో హిమాలయాల నార్త్ నుంచి సౌత్ లో ఉన్న తమిళనాడు వరకు కూడా చాలా బాగా స్ప్రెడ్ అయి ఉన్నాయి. అండ్ అన్ని కూడా ఒకే స్టేట్ లో లేకుండా తమిళనాడులో కొంచెం ఎక్కువ ఉన్నాయి, మిగతా స్టేట్స్ లో కూడా ఉన్నాయి. అంతేకాకుండా నూట ఎనిమిదిలో రెండు దివ్య దేశాలు అనేవి కల్పితం, అంటే ఊహ, వైకుంఠంలో ఉంటుంది అన్న ఒక భావన, అంతేకాని ఇక్కడ భూమి మీద అయితే కనిపించదు. ఎన్నో వేలాది విష్ణుమూర్తి ఆలయాలు ఉండగా ఈ నూట ఎనిమిది మాత్రం ఎందుకు దివ్యదేశం అని పిలువబడుతున్నాయి అంటే వాటి యొక్క స్పిరిచువల్ కంప్లీట్నెస్. అంటే ఇప్పుడు మనకి ఒక గుడికి వెళ్తే అక్కడున్న ఆ కాస్మిక్ ఎనర్జీ కానీ ఆ స్పిరిచువల్ ఎనర్జీ కానీ మనకి ఒక ఇన్నర్ పీస్ అనేది ఇస్తుంది కదా. ఇంకా ఒక స్పిరిచువల్ ఎన్లైట్మెంట్, ఒక బ్లెస్సింగ్స్, ఆ ఫీల్ మనకు కలుగుతుంది కదా. అటువంటి ప్లేసెస్ నే దివ్య దేశాలు అంటారు. ఇంకా ఆ గుడి ఉన్న వాస్తు కానీ గ్రహాలు వీటి యొక్క ప్రభావం, ఇంకా కాస్మిక్ అలైన్మెంట్ అంటారు కదా, వాటన్నిటితో పాటు ఆ గుడిలో ఉండే పాజిటివిటీ, ఇది ఒక రీజన్. అంతేకాకుండా ఆ గుడి ఉన్న చోటు, అక్కడ జరిగే పూజలు, అర్చనలు, ఇంకా అక్కడ ఉండే ఆ డివైన్ సాక్రెడ్నెస్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఈ నూట ఎనిమిది ఆలయాల్లో చాలా ఎక్కువగా ప్రభావితంగా ఉండడం వల్లే వీటిని దివ్య దేశాలు అంటారు.
దీంతో పాటు ఆళ్వార్లు ఉన్నారు కదా, వాళ్ళు ఏ గుడిలకైతే మంగళ శాసనం పాడారో ఆ గుడులనే దివ్య దేశాలు అంటారు. ఈ దివ్య దేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ గుడులు ఏంటి, అక్కడ ఉన్న స్వామివారి స్వరూపాలు ఏంటి అన్నది నేను వన్ బై వన్ చెప్తాను. తమిళనాడులో ఉన్న తిరుచిలో ఉన్న దివ్య దేశాలు ఎన్ని అని చూస్తే మొత్తం కూడా మనకి ఆరు దివ్య దేశాలు ఉన్నాయి. అందులో మొదటిది శ్రీరంగం, తిరువరంగం అని కూడా అంటారు. అక్కడ శ్రీ రంగనాథ స్వామిగా కొలువై ఉన్నారు. మరొకటి ఉరయూర్ అనే ప్రాంతంలో తిరుకోళి అని కూడా అంటారు. అక్కడ శ్రీ అళగియ మనవాళ పెరుమాళ్గా కొలువై ఉన్నారు. ఇంకా తిరుకరంబనూర్ అనే ప్రాంతంలో తిరుచిలోనే పురుషోత్తమ పెరుమాళ్గా ఉన్నారు. ఇంకా తిరువెల్లారై అనే ప్రాంతంలో పుండరీకషన్ పెరుమాళ్గా కొలువై ఉన్నారు. ఇంకా తిరు అన్బిల్ అనే ప్రాంతంలో శ్రీ వడివళగియ నంబి పెరుమాళ్, ఇంకా తిరుపేర్ నగర్ అనే ప్రాంతంలో శ్రీ అప్పకుడత్తాన్ పెరుమాళ్ టెంపుల్. సో ఈ ఆరు గుడ్లు కూడా తిరుచిలో ఉన్న దివ్య దేశాలు. ఇంకా తంజావూరు కుంభకోణ ప్రాంతాల్లో అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి దివ్య దేశాలు. ఇప్పుడు మనం చూస్తున్నది గరుత్మంతుడు, పద్దెనిమిది అడుగులు ఎత్తున్న గరుత్మంతుడి యొక్క భారీ స్వరూపాన్ని దర్శించుకుంటున్నాం. ఇలానే ఆంజనేయ స్వామి దర్శనం కూడా జరుగుతుంది. శ్రీరంగంలో ఉన్న స్వామివారి దర్శనం మనం ఈ నూట ఎనిమిదిలో ఎప్పుడైతే చేస్తామో అక్కడ పక్కనే మనకి హనుమంతుడి యొక్క ప్రాంగణం ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు తంజావూరు కుంభకోణం సమీపాల్లో ఉన్న దివ్య దేశాలు అయితే దాదాపు పదమూడు దివ్య దేశాలు ఉన్నాయి. అందులో తంజావూరులో తిరుత్తంజై మామణి కోవిల్, అక్కడ శ్రీ నీలమేఘ పెరుమాళ్ గుడి. ఇంకా తిరుకండియూర్ అనే ప్రాంతంలో శ్రీ హరశాప విమోచన పెరుమాళ్ గుడి. ఇంకా తిరుకూడలూరు అనే ప్రాంతంలో శ్రీ ఆడుదురై పెరుమాళ్ గుడి. ఇంకా తిరుకవిత్తలం కపిస్థలం అని కూడా అంటారు ఈ ప్రాంతాన్ని, అక్కడ గజేంద్ర వరద పెరుమాళ్ గుడి. తిరుపుల్లం భూతన్ గుడి అనే ప్రాంతంలో వాల్విల్ రామర్ పెరుమాళ్ అనే స్వామివారి గుడి ఉంది. ఇంకా తిరు ఆదనూర్ అనే ప్రాంతంలో శ్రీ ఆండు అలకుం అయన్ పెరుమాళ్ గుడి. ఇంకా తిరుకుడందై అనే ప్రాంతంలో శ్రీ సారంగపాణి గుడి. ఇంకా తిరువిన్నగర్ అనే పేరులో శ్రీ ఉప్పులి పెరుమాళ్ గుడి. ఇంకా తిరునారయూర్ అనే ప్రాంతం, ఇక్కడ నాచియార్ కోయిల్ అని కూడా అంటారు, అక్కడ శ్రీ తిరునారయూర్ నంబి పెరుమాళ్ గుడి. ఇంకా తిరుచేరై అనే ప్రాంతంలో శ్రీ సారనాథన్ పెరుమాళ్. ఇంకా తిరుకన్నమంగై అనే ప్రాంతంలో శ్రీ భక్తవత్సల పెరుమాళ్. ఇంకా తిరునందిపుర వెన్నగరం నాదన్ కోయిల్ అని కూడా అంటారు, అక్కడ శ్రీ జగన్నాథ పెరుమాళ్. ఇంకా తిరువెల్లియన్కుడి అనే ప్రాంతంలో శ్రీ కోల వాల్విల్లి రామర్.
సో ఈ పదమూడు దివ్య దేశాలు కూడా తంజావూరు కుంభకోణంకి సంబంధించినవి. అన్ని కూడా ఎగ్జాక్ట్ గా తంజావూరు కుంభకోణంలో లేకుండా వాటి పక్కన ఉన్న విలేజెస్ అన్నమాట. సో మనం మళ్ళీ బస్సుకి ఒక్కొక్క గుడికి విడిగా ట్రావెల్ చేయాల్సి అయితే ఉంటుంది. గుడి చూసారా ఎంత నీట్ గా ఉందో. బయట కన్స్ట్రక్షన్ వర్క్స్ అవి జరుగుతుండడం వల్ల గుడి యొక్క బయట ఉన్న ఆ లుక్ అనేది కనిపించట్లేదు. బట్ లోపలికి వస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్ గా నీట్ గా ఉంది. సో ఆ తర్వాత మనం ఇప్పటి వరకు కూడా మొత్తం తమిళనాడులో ఉన్న దివ్య దేశాల లిస్టే చూస్తున్నాము. నెక్స్ట్ అయితే మయిలాడుదురై ఇంకా మాయవరం ఆ ప్రాంతాల్లో ఉన్న దివ్య దేశాలు ఏంటి అని చూస్తే తిరు ఇందలూరులో శ్రీ పరిమళ రంగనాథ పెరుమాళ్ స్వామి, ఇంకా తిరువழுందూరులో శ్రీ దేవాదిరాజ పెరుమాళ్ గుడి, ఇంకా తిరు సిరుపులియూర్ అనే ప్రాంతంలో అరుల్మాక్కడల్ పెరుమాళ్, ఇంకా తిరుకన్నపురంలో శ్రీ సౌరిరాజన్ నీలమేఘ పెరుమాళ్, తిరునాగై అనే ప్రాంతంలో శ్రీ సౌందరరాజ పెరుమాళ్, ఇది వచ్చి నాగపట్నం దగ్గర వస్తుంది. ఇంకా తిరుకన్నన్కుడి అనే ప్రాంతంలో శ్రీ లోకనాథ పెరుమాళ్, తిరు తలాచంగ నాన్మదియం అనే ప్రాంతంలో నాన్మదియ పెరుమాళ్. ఇవన్నీ కూడా మైలాడుతురై, మాయవరం అనే ప్రాంతాలకి సంబంధించిన తమిళనాడు దివ్య దేశాలు. ఇంకా తమిళనాడులోని సీర్కాళి అనే ప్రాంతంలో ఉండే దివ్య దేశాలు చూసినట్లయితే కాయ్ చీరమ విన్నగరం, అక్కడ తడల సీర్గాళి త్రివిక్రమ పెరుమాళ్ గుడి, ఇంకా తిరువెల్లకులం అక్కడ అన్నన్ కోవిల్ అని కూడా అంటారు ఆ ప్రాంతంలో శ్రీనివాస పెరుమాళ్ గుడి, ఇంకా తిరు దేవనాథ్ తోగై అనే ప్రాంతంలో దైవనాయక పెరుమాళ్, తిరువాలి తిరునగరి అనే ప్రాంతంలో లక్ష్మీ నరసింహస్వామి పెరుమాళ్, ఇంకా తిరుకవలంపాడి శ్రీ గోపాలకృష్ణ పెరుమాళ్ గుడి, తిరుమణిక్కూడం శ్రీ వరదరాజ పెరుమాళ్ గుడి, తిరుపాతన్పల్లి శ్రీ తామరయల్ కెల్వన్ పెరుమాళ్ టెంపుల్, ఇంకా తిరు మణిమాడ కోవిల్ శ్రీ నారాయణ పెరుమాళ్, ఇంకా తిరు అరిమేయ విన్నగరం ఇక్కడ శ్రీ కుడమాడు కూతన్ పెరుమాళ్, తిరుతేట్రి అంబలం ఇక్కడ శ్రీ సెంగన్మాల్ రంగనాథ పెరుమాళ్, తిరు సెంపొన్సై కోవిల్ అక్కడ శ్రీ పేర్ అరుళాలన్ పెరుమాళ్, తిరువన్ పురుషోత్తమం అక్కడ శ్రీ పురుషోత్తమ పెరుమాళ్, తిరువైకుంఠ విన్నగరం అక్కడ వైకుంఠనాథ పెరుమాళ్ గుడి. ఇవన్నీ కూడా సీర్గాళి అనే ప్రాంతంలో ఉన్నవి. ఇంకా కడలూరు, చిదంబరం ఈ ప్రాంతాల్లో ఉన్నవి చూసినట్లయితే తిరుచిత్రకూటం చిదంబరంలో గోవిందరాజ పెరుమాళ్, ఇంకా తిరువహీంద్రపురం కడలూరులో శ్రీ దైవనాయక పెరుమాళ్, ఇంకా తిరుకోవిలూరులో శ్రీ త్రివిక్రమ పెరుమాళ్ గుడి.
నెక్స్ట్ కాంచీపురంలో ఉన్న దివ్య దేశాలు చూసినట్లయితే తిరుక్కచ్చి శ్రీ వరదరాజ పెరుమాళ్, అష్టభుయకరం శ్రీ ఆదికేశవ పెరుమాళ్, తిరువెక్క యతోత్కరి పెరుమాళ్, తిరువెలుక్కై అழగియ సింగర్ పెరుమాళ్, తిరుత్తంగ దీప ప్రకాశ పెరుమాళ్, తిరుకల్వనూర్ శ్రీ ఆదివరాహ పెరుమాళ్, తిరు ఊరగం ఉలగలంద పెరుమాళ్, తిరునీరగం జగదీశ్వర టెంపుల్, తిరుకారగం కరుణాకర పెరుమాళ్, తిరుక్కార్వనం శ్రీ తిరుక్కార్వన్నార్ టెంపుల్, ఇంకా తిరుపరమేశ్వర విన్నగరం వైకుంఠ పెరుమాళ్ టెంపుల్, తిరుపవలవానం పవలవన్నర్ పెరుమాళ్, తిరునిలత్తింగల్ తుండం శ్రీ నిలత్తుంగల్ తుండం పెరుమాళ్, తిరుపాడగం పాండవదూత పెరుమాళ్, తిరుపుట్కుഴి విజయరాఘవ పెరుమాళ్. ఇవన్నీ కూడా కంచిలో ఉన్న దివ్యదేశాలు. మొత్తం కూడా ఒక పదైదు దివ్యదేశాలు కంచిలోనే ఉన్నాయి. ఆపై చెన్నై, అరకోణం, మహాబలిపురం ఇటువంటి ప్రాంతాల్లో ఉన్న దివ్యదేశాలు ఒక ఏడు వరకు ఉన్నాయి. అందులో తిరువల్లికేని ట్రిప్లికేన్లో ఉన్న పార్థసారథి పెరుమాళ్, తిరునీర్మలై నీర్వన్న పెరుమాళ్, తిరువిడందై నిత్య కళ్యాణ పెరుమాళ్, తిరుకడల్ మల్లై మహాబలిపురంలో ఉన్న స్థలశయన పెరుమాళ్, తిరునిండ్రవూరులో ఉన్న భక్తవత్సల పెరుమాళ్, తిరు ఎవ్వులూర్ తిరువల్లూర్ అనే ప్రాంతంలో ఉండే వీరరాఘవ పెరుమాళ్, ఇంకా షోలింగర్లో ఉండే తిరుకడుగై యోగ నరసింహ పెరుమాళ్. ఇంకా మదురై, విరుదునగర్, రామనాథపురం, పుదుకోటై ఈ ప్రాంతాల్లో ఉండే దివ్యదేశాలు చూస్తే తిరుక్కూడల్ కూడల్ అழగర్ పెరుమాళ్, తిరుమోగూర్ కాలమేఘ పెరుమాళ్, తిరుమాలిరున్ సోలై అழగర్ కోవిల్ శ్రీ కల్లழగర్ పెరుమాళ్ కోవిల్, ఇంకా తిరుక్కోటియూర్ ఊరగ మెల్ల నయాన్ పెరుమాళ్, తిరుమెయ్యం సత్యగిరినాథ పెరుమాళ్, తిరుపుళ్ళని రామనాథపురంలో ఉంది శ్రీ కళ్యాణ జగన్నాథ పెరుమాళ్, తిరుత్తంగాల్ శివకాశి శ్రీ నింద్ర నారాయణ పెరుమాళ్, తిరువిల్లిపుత్తూర్ శ్రీ విల్లిపుత్తూర్ అని పిలువబడుతోంది వటపత్రశాయి పెరుమాళ్ గుడి. తిరునెల్వేలి, నాగర్కోయిల్ ఈ ప్రాంతాల్లో ఉండే దివ్య దేశాలు చూసినట్లయితే తిరువైకుంఠం శ్రీ వైకుంఠం అనే ప్రాంతంలో ఉండే వైకుంఠ పెరుమాళ్, ఇంకా తిరువర గుణమంగై అనే ప్రాంతంలో ఉండే విజయాసన పెరుమాళ్, తిరుపుల్లింగుడు కాய்చిన వేంద పెరుమాళ్, తిరుక్కులందై శ్రీనివాస పెరుమాళ్, తిరుత్తోలై విల్లిమంగళం ట్విన్ తిరుపతిస్ అని కూడా అంటారు, అక్కడ అరవిందలోచన పెరుమాళ్, తిరుప్పేరై మకర నెడుంకుഴైకాదర్ పెరుమాళ్, తిరుక్కూలూర్ వైద్య మానిద పెరుమాళ్, తిరుక్కురుగూర్ ఆళ్వార్ తిరునగిరి అంటారు, అక్కడ ఆదినాథ స్వామి, తిరువరమంగై వానమామలై నాంగునేరి అనే ప్రాంతంలో తోటాద్రినాథ పెరుమాళ్, తిరుక్కురుంగుడి నిండ్రనంబి పెరుమాళ్, తిరువన్ పరిసారం నాగర్కోవిల్ కురలప్ప పెరుమాళ్, తిరువట్టారు మార్తాండం అనే ప్రాంతం ఆదికేశవ పెరుమాళ్. ఇవన్నీ కూడా తమిళనాడులో ఉన్న దివ్య దేశాలు. ఆపై కేరళలో ఉన్న దివ్య దేశాలు చూసినట్లయితే తిరువనంతపురంలో ఉండే అనంత పద్మనాభ స్వామి, ఇంకా తిరుపులియూర్ చెంగనూరు అంటారు, అక్కడ మాయపిరాన్ టెంపుల్, ఇంకా చెంగనూరులోనే తిరుచెంకుండ్రూర్ అక్కడ ఇమయవరప్ప పెరుమాళ్, తిరువారన్విలై అరన్ముళ్ళ అంటారు పార్థసారథి గుడి, ఇంకా తిరువన్వండూర్ చెంగనూరులోనే పాంబనయప్ప పెరుమాళ్. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నదైతే అహోబిలం గుడిలో ఉన్న నరసింహస్వామి. చుట్టూ నవనరసింహ గుడిలో కూడా సన్నిధిల్లా పెట్టారు. ఇదైతే ఆంధ్రప్రదేశ్లో ఉంది. నేను ఆంధ్రప్రదేశ్ లిస్ట్ చెప్పినప్పుడు ఈ గుడి కూడా చెప్తాను. సో కేరళ గుడిలో చూస్తున్నాము. అందులో నెక్స్ట్ అయితే తిరువల్ల అనే ప్రాంతంలో ఉండే కోలపిర పెరుమాళ్, తిరుక్కడితానం అద్భుత నారాయణ పెరుమాళ్, నియర్ ఎర్నాకుళంలో ఉండే ఎడపల్లిలో ఉండే తిరుకాట్కరై అప్ప పెరుమాళ్, తిరుమూഴിకలం మూഴിకలత్తాన్ పెరుమాళ్, తిరువిత్తువక్కోడు త్రిశూర్ దగ్గర ఉంది అక్కడ ఉయ్యవంద పెరుమాళ్, ఇంకా తిరునావాయ్ కుట్టిపురం అనే ప్రాంతంలో నావాయ్ ముకుంద పెరుమాళ్ గుడి. ఇవన్నీ కూడా కేరళలో ఉన్నవి. ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నవైతే రెండు దివ్య దేశాలు. అందులో ఒకటి తిరుపతి. తిరుపతిలో ఉండే శ్రీ శ్రీనివాస పెరుమాళ్ గుడి, ఇంకా అహోబిలం, అహోబిలంలో ఉండే నవనరసింహ గుడి. గుజరాత్లో ఉన్నదైతే తిరుద్వారక, ద్వారకాలో గుజరాత్లో ఉన్న కళ్యాణ నారాయణ పెరుమాళ్. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో చూసినట్లయితే నాలుగు దివ్య దేశాలు ఉన్నాయి. అందులో ఒకటి అయోధ్య రాములవారి గుడి, ఇంకా తిరు నైమిషారణ్యంలో దేవరాజ పెరుమాళ్, ఇంకా అయర్పాడి తిరువాయిపాడి అని కూడా అంటారు, అక్కడ నవమోహన కృష్ణ పెరుమాళ్, ఇంకా తిరువడ మధుర అక్కడ గోవర్ధన నేస పెరుమాళ్ గుడి. ఆపై ఉత్తరాఖండ్లో చూసినట్లయితే మూడు దివ్య దేశాలు ఉన్నాయి. అక్కడ తిరుకండం దేవప్రయాగ్ అంటారు, నీలమేఘ పెరుమాళ్, ఇంకా జోషి మఠ్ అక్కడ పరమ పురుష పెరుమాళ్, ఇంకా బద్రీనాథ్ బద్రీనారాయణ పెరుమాళ్. నేపాల్లో ఒక దివ్యదేశం ఉంది, తిరుసాల గ్రామ ముక్తినాథ్ గుడి, అక్కడే శ్రీమూర్తి పెరుమాళ్. సో ఇప్పటి వరకు కూడా మనం నూట ఆరు దివ్య దేశాలు చూసాము. ఇవన్నీ కూడా భూమి మీద ఎక్కడో ఒక చోట, అంటే ఇండియాలో కావచ్చు, నేపాల్లో కావచ్చు, నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అలా ఎక్కడో ఒక చోట ఉన్నవి. మిగతా రెండు దివ్య దేశాలు మాత్రం ఇక్కడ ఈ భూలోకం మీద లేకుండా వైకుంఠంలో ఆకాశంలో ఎక్కడైనా ఉంటాయి అనే భావనతో ఉండే రెండు దివ్య దేశాలు. ఒకటి తిరుపార్కడల్, ఇంకొకటి తిరుపరంపదం. ఈ రెండు కూడా మనం నూట ఎనిమిది దివ్య దేశాల్లో భాగాలుగా చెప్తాం. ఈ నూట ఎనిమిది దివ్య దేశాలని దర్శించుకునే భాగ్యం ఎంతమందికి కలుగుతుందో తెలియదు కదా. సో నూట ఎనిమిది దివ్య దేశాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ దర్శించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలన్నదే మా యొక్క ఆశ. నేపాల్లో ఉన్న ముక్తినాథ స్వామి ఇక్కడ మనం చూస్తున్నది. మనం ఇక్కడ ఈ గుడిలో చూసే ఈ నూట ఎనిమిది స్వరూపాలకి యాక్చువల్ గా నూట ఎనిమిది గుడిలో ఉండే స్వామివారి స్వరూపాలకి ఉన్న ఒకే ఒక్క ఏకైక డిఫరెన్స్ అంటే అది స్వామివారి యొక్క విగ్రహం యొక్క సైజ్ అని చెప్పొచ్చు. ఇక్కడ అన్ని కూడా కాంపాక్ట్ గా ఉంచారు. బట్ యాక్చువల్ గుడిలో చూస్తే మనకు కొన్ని విగ్రహాలు చాలా భారీ విగ్రహాలుగా ఉన్నాయి, కొన్ని ఇక్కడ ఉన్న సైజ్ లోనే ఉన్నాయి. సో సైజ్ డిఫరెన్స్ తప్ప మిగతా ఏది డిఫర్ అవ్వదు. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి దర్శనాన్ని పొందుతున్నాము. సో నూట ఎనిమిది దివ్య దేశాల్లో మిగతా అన్నిటిని దర్శించుకునేసాము. నెక్స్ట్ పైన గర్భగుడిలో ఉన్నది తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి స్వరూపం. సో ఆ దర్శనం కోసం మనం ఈ మెట్లెక్కి లోపలికి వెళ్ళాలి. బయట మనకి దశావతారాలతో కూడిన ఏకైక స్వరూపం ఉంటుంది, అది రిటర్న్ లో వెళ్ళేటప్పుడు చూపిస్తాను. సో గర్భగుడిలో స్వామివారు ఇలానే ఉంటారు. ఇదైతే ఆన్లైన్ లో ఉన్న ఫోటో. యాక్చువల్ గా అయితే వీడియో మేము గర్భగుడిలో తీయట్లేదు. సో ఇక్కడతో తిరుమల స్వామివారిని దర్శించుకోవడంతో మన యొక్క నూట ఎనిమిది దివ్యదేశ దర్శనం అనేది సంపూర్ణంగా అయ్యింది. సో మీలో ఎంతమంది ఎన్ని దివ్యదేశాలు దర్శించుకున్నారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీరు దర్శించుకోకుండా ఉన్నారు, మీకు వెళ్ళడం కుదరలేదు అంటే ఈ వీడియో ద్వారా ఆ నూట ఎనిమిది స్వామివారి యొక్క దర్శనాల్ని కూడా మీరు పొందిన భాగ్యం మీకు కలగాలని మేము కోరుకుంటున్నాము. సో ఆల్మోస్ట్ అన్ని దర్శించుకున్న తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ ఈ దశావతార స్వరూపంలో ఉన్న దశావతార పెరుమాళ్ స్వామి దర్శనం కలుగుతుంది. చాలా చక్కటి స్వరూపం. ఇంతకు ముందు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్స్ అన్ని లేకుండా ఫ్రీగా బాగుండేవి. ఇప్పుడైతే వీడియోలో అంత క్లియర్ గా కనిపించట్లేదేమో, అయినంత వరకు ట్రై చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ సంక్రాంతికి మేము మీకు ఇచ్చే గిఫ్ట్. సో మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో నచ్చుతుంది అనిపిస్తే వాళ్ళతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు వీడియోలు చూస్తున్నట్లయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా దివ్య దేశాలని ఆల్రెడీ కొంచెం విజిట్ చేశాము. సో అలా విజిట్ చేసిన ఆ దివ్య దేశాలన్నింటినీ కూడా ఒక ప్లేలిస్ట్లో యాడ్ చేశాను. ఆ ప్లేలిస్ట్ లింక్ నేను మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే దాన్ని చెక్ చేయండి. అక్కడ ఆ ప్రతి ఒక్క దివ్య దేశం యొక్క సపరేట్ హిస్టరీ గురించి చాలా డీటెయిల్గా ఉంటుంది.